హలో అండి, నమస్తే అందరికీ. 4000 సంవత్సరాల నాటి అతి పురాతనమైన కూర గురించి మనం ఇవాల్టి వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. కూరల విషయానికి వస్తే ఇంట్లో ప్రయత్నించడానికి మనకు చాలా రకాలు ఉన్నాయి. పన్నీర్, బెండి, బైంగాన్, పచ్చి అరటి పండ్ల వరకు ఎంపికలు అంతులేనివనే చెప్పుకోవచ్చు. రోటీ, అన్నం రెండింటితో కూడిన కూరలు ఇష్టంగా ఇష్టపడుతూ ఉంటాం. సెలబ్రిటీ చెఫ్ కునాల్ కపూర్ తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన రీల్ వీడియో ప్రకారం అత్యంత పురాతనమైన కూర దాదాపు 4000 సంవత్సరాల కాలం నాటిది మరియు ఇది వంకాయ, అల్లం మరియు పసుపుతో ఉబ్బెత్తు హండి అంటే కుండ నుంచి తయారు చేయబడిన బైగన్ కర్రీ అంటే వంకాయ కర్రీ అన్నమాట. 4000 సంవత్సరాల క్రితందంట. సో ఈ వీడియో ప్రకారం ఆహార చరిత్రకారులను విశ్వసిస్తే హర్యానాలోని ఫర్మానాలో హరప్పా నాగరికత తవ్వకాలలో శ్మశాన వాటికలో కొన్ని మట్టి కుండలు కనుగొనడం జరిగింది. ఈ కుండలను ప్రయోగశాలల్లో స్టార్చ్ గ్రెయిన్ విశ్లేషణ మరియు అవశేషాల విశ్లేషణను ఉపయోగించి పరీక్షించినప్పుడు దాంట్లో 4000 సంవత్సరాల క్రితమే పసుపు, అల్లం, వెల్లుల్లి మరియు బెండకాయలు ఈ కుండలలో కలిపి వండేవారు అని తెలిసింది. ఈ వీడియోలో కునాల్ ఇంకా మాట్లాడుతూ హరప్పా నాగరికత ఆధునిక గుజరాత్ మరియు మహారాష్ట్రలకు దగ్గరగా ఉన్నందున వారు తమ ఆహారంలో ఉప్పును ఉపయోగించారని చెప్పడం కూడా జరిగింది. అందువల్ల వంకాయ కూర ప్రపంచంలోనే అతి పురాతనమైన కూర అని మనం నమ్మచ్చు. అయితే బైగన్ కర్రీ రెసిపీని ఒకసారి మనం చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు 250 గ్రాముల బెండకాయ, రుచికి ఉప్పు, 2 టేబుల్ స్పూన్ ఆవాల నూనె, 2 టేబుల్ స్పూన్ అల్లం, 4 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ పసుపు పొడి, 1 స్పూన్ జీలకర్ర. కడాయిలో నూనె వేసి వేయించాలి. జీలకర్ర వేసి చిటపటలాడించాలి. ఈలోగా అల్లం, పసుపు, వెల్లుల్లి వేసి కలిపి పేస్ట్గా చేసుకోవాలి. దీన్ని నూనెలో వేసి 2 నిమిషాలు ఉడికించాలి. నూనె విడిపోయిన తర్వాత కడిగిన ముక్కల్ని, బెండకాయ ముక్కల్ని కట్ చేసి దీంట్లో వేసేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉప్పు, మూత మరియు నూనె కలుపుకోవాలి. కొద్దిగా నీళ్లు పోసి మరిగించి కూర కాస్త చిక్కబడే వరకు ఉడికించాలి. సో దీంతో బైగన్ కర్రీ రెడీ.